అదృశ్యమైన స్థితిలో నుండి దృశ్యమైన వాటిని తీసుకొచ్చాడు. కనిపించని వాటిలో నుండి కనిపించే వాటిని దేవుడు తీసుకొచ్చాడు. అది దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలం, దేవుని యొక్క పరిపూర్ణత, అది ఆయనకున్న పవర్. అది ఆ పవర్లో నుండి ఇదిగో ఇప్పుడు మనం కనబడుతున్న దృశ్యమైనవన్నీ బయటకు వచ్చాయి, మన కళ్ళ ముందు సాక్షాత్కరించాయి. ఇందులో దేవుడు మనిషిని చేసిన తర్వాత మనిషికి ఆయుష్కాలం ఇచ్చాడు. ఆయుష్కాలం ఆయుష్కాలం మీరు అనుకోవచ్చు, పాపం చేయకముందు సుదీర్ఘమైన ఆయుష్కాలం ఉంది, పాపం చేసిన తర్వాత దానికి ఎత్తిరించేశాడు అని. అలా ఏం కాదు. దేవుడు మొదటి మానవులకు వెయ్యి వెయ్యి సంవత్సరాలు దాదాపుగా ఇవ్వాలనుకున్నాడు. ఆయన అనుకున్నాడు ఆయన అనుకున్నాడు అనుకున్నది ఇచ్చాడు. వెయ్యి సంవత్సరాలు ఇవ్వాలనుకున్నాడు, ఇచ్చాడు. ఆ తర్వాత పాపం చేశారు వాళ్ళు. పాపం చేశాక కూడా చాలా మందికి ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు చెప్పండి? ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు? దాదాపు అదే వెయ్యి సంవత్సరాలు కంటిన్యూగా ఇచ్చాడు ఇచ్చాడు. ఆ తర్వాత కూడా ఆదాము పిల్లలు చాలామంది ఆదాము కంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు ఉన్నారు. అందులో మెతూషెల టాప్లో ఉంటాడు. అంటే ఆదాము గర్భం నుంచి వచ్చినా ఆదాము కంటే కూడా ఎక్కువ సంవత్సరాలు బ్రతికాడు కదా, రైట్. ఆ తర్వాత ఇంకా చాలామంది ఆదాము గర్భవాసంలో నుండి వచ్చారు ఆది మానవులు. వాళ్ళు దాదాపు వెయ్యి రీచ్ అయ్యారు. ఆ తర్వాత మెల్లిగా క్రమేపీ రీచ్ తగ్గుతూ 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 వచ్చింది తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు అప్రాక్సిమేట్లీ హండ్రెడ్ ఇయర్స్ అనుకుంటున్నాం. జపాన్లో అనుకుంటా ముప్పై పర్సెంట్ వృద్ధులు నూట ఇరవై సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు వాళ్ళు. వన్ ట్వంటీ ఇయర్స్ దాకా వెళ్ళిన వాళ్ళు జపాన్లో ఉన్నారు. మన ఇండియాలో కూడా తొంభై ఆరు, తొంభై ఏడు, వంద, నూట రెండు ఇలా ఉన్నాయి నంబర్స్. అంటే ఆయుష్కాలం అనేది పరిమితి గలది. మానవుని ఆయుష్కాలానికి ఏముంది? పరిమితి ఉంది. ఈ పరిమితి దైవ నియమం వల్ల వచ్చింది.